నేనైతే చేపల కూర వండుతున్నా. అల్లం మాది ఉప్పు కారం వేసి ముక్కలకు పట్టిస్తున్నా. ఇగో చింతపండు దాని తగ్గట్టు నానబెట్టుకున్నాను. ఇగో ఇవైతే కాజు, అది మన టమాటాలు, ఉల్లిగడ్డలు, కొద్దిగా నువ్వులు అన్నీ ఏంపి పెట్టుకున్నాను. ఇవి మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ పోపులకు నేను ఇప్పుడు ఎలా పొయ్యి మీద వేస్తానో అది కూడా మీకు చూపెడతాను చూడండి. ఫుల్ వీడియో తీస్తున్నా, మీరైతే కంపల్సరీ నన్ను సపోర్ట్ చేయాలి. మళ్ళీ అది జీలకర్ర మెంతుల పొడి మసిలేటప్పుడు వేయాలి, ఇప్పుడు వేసుకోవద్దు. ఇవన్నీ అయితే పోపేసి చూపెడతాను. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేస్తాను చూడండి. వేసుకోవాలి, ఎందుకంటే మంచిగా ముక్క పడుతుంది కదా. ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను నేనైతే. ఇట్లా కలిపి ఇది పక్క పెట్టుకో. కారం అల్లం నూనె వేసినా కదా, ఇవన్నీ మంచిగా పట్టించుకొని ఇప్పుడు అది మిక్సీ పట్టుకొని ఇక మనం పొయ్యి మీద వేసేటప్పుడు మీకు చేపల పులుసు ఎలా చేస్తానో చూపెడతాను. టేస్ట్ టేస్ట్గా నేను వండుతాను చూడండి. ఎందుకంటే ముక్కకు పట్టాలి కదా, ఉప్పు కారం ముక్కకు పడితే నీసు వాసన రాదన్నాడు. చేప పట్టుకోవాలి. ఇలా ఫ్రెష్గా నూరుకున్న అల్లం అయితే వేసిన నేనైతే, నిన్న నూరిన ఫ్రెష్గా. ఆయిల్ పోతున్నా, జీలకర్ర వేసుకున్నా కోసం కొన్ని ఇవి ఇలాచీలు వేసుకోవాలి, చేపల కూరలో బాగుంటాయి. కొద్దిగా పుదీనా, పచ్చిమిర్చి వేసుకుంటాను, ఎందుకంటే అలా వేయలే కదా. రెండు స్పూన్లు వేసుకుంటాను, ఎందుకంటే చేపలు ఎక్కువ కాబట్టి. ఇలా వేసుకొని ఇట్లా మనం కలపద్దు, ఇట్లా గంజితోటి ఇట్లా అనుకోవాలి. అటు ఇటు అంటే ముక్క, ఎందుకంటే అది చెంచాతోటి కలిపితే ఏమవుతుందంటే గరిటెతోటి ముక్కలు అంటే ముక్కలు ఇలా అనుకుంటే ముక్క మంచిగా అదవుతుంది. కొద్దిగా గోలినాక మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, ఇంకా ఇది వేసుకోవాలి, పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా అది కుక్ అయినాక వేసుకోవాలి. చూసారా పట్టి అంటే ఇప్పుడు పేస్ట్ వేస్తున్నా చూడండి. లేస్తే మంచిగా గ్రేవీ గ్రేవీ ఉంటుంది, టేస్ట్ మంచిగా ఉంటుంది. ఒక్క రెండు టమాటాలు తీసుకున్నా కాదు, కొద్దిగా నువ్వులు, అది మన ఉల్లి అది ఉల్లిపాయలు వేంపినాను మంచిగా. కుక్కు కావాలి. గుజ్జు ఇట్లా మంచిగా గుజ్జు తీసుకొని ఫస్ట్ గుజ్జు పోసుకోవాలి.
యువతల పిండి, కొద్దిగా ధనియాల పొడి. ఇక చూసారా, దీన్ని తగ్గట్టు పోసుకోవాలి మనం. ఇది మంచిగా మసలేటప్పుడు జీలకర్ర మెంతుల పిండి ఇప్పుడు వేయద్దు. మసలేటప్పుడు జీలకర్ర మెంతుల పిండి ఉన్ను మన ధనియాల మన మసాలా పౌడర్ ఉంటుంది కొద్దిగా వేసుకోవాలి.
ఫోటో కొట్టిన ఎర్రగా ఉన్నది.
ఫోటో ఇప్పుడు అప్పుడు తీద్దాం మనం. నేను కొత్త కదా. ఇప్పుడు ఇక ఇది ఇగో చూసారా, ఇలా ఇట్లా మసులుతుంటే మన పులుసు మసులుతుంటే ఇప్పుడు ఇగో జీలకర్ర మెంతుల పిండి వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర మెంతుల పిండి వేసినా కదా, సొంటి కొమ్మ వేసుకోవాలి. గ్రేవీ గ్రేవీ రావాలంటే చూసారా గ్రేవీ ఎట్లా వచ్చిందో, ఇట్లా గ్రేవీ రావాలంటే మంచిగా మన కొద్దిగా సూప్ వేసుకోగానే ఇట్లా మంచిగా అనిపి టేస్ట్ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా వండి చూడండి ఒకసారి, మీరు కూడా ట్రై చేయండి నా లెక్క. నేను ఏమేమి వేసానో చూసారు కదా, నా ఫుల్ వీడియో అయితే కంపల్సరీ చూడాలి. ఎందుకంటే ఇలా స్పెషల్ మేము స్పెషల్గా చేస్తున్నాం ఈరోజు.
ఒకటి సర్ప్రైజ్ ఉంది ఫ్రెండ్స్.
ఇలా సర్ప్రైజ్, ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో చెప్తారు ఈ కూర ఎలా ఉంది కూడా వాళ్ళు చెప్తారు, మీరైతే వినండి. ఇప్పుడు కొద్దిగా సొంటి కొమ్మ వేసుకుందాం, కూడా చాలా బాగుంటుంది. సొంటి కొమ్మ కొద్దిగా మంచిది అన్నాడు పులుసులు అంటే. సొంటి కొమ్మ కొద్దిగా వేసుకుంటే మనకు అన్నిటికీ మంచిది అన్నాడు సొంటి కొమ్మ వేసుకుంటే. ఇప్పుడు ఇంకా ఇగో కొద్దిగా ధనియాల ధనియాల పౌడర్ వేస్తున్నా చూడండి, ఒక రెండు స్పూన్ల ధనియాల పౌడర్ ఇలా వేసుకొని ఇంకొక పావు గంట తర్వాత కొత్తిమీర వేసుకొని దింపితే వావ్ సూపర్ ఉంటుంది. ఎందుకంటే చేపల పులుసు చల్లారినాక తింటే టేస్ట్ ఉంటుంది, తెలుసు కదా మీ అందరికీ. మనం వేడిగా తింటే వేడి వేడి మీద తెల్ కొద్దిగా చల్లారినాక ఇంకా సాయంత్రం వండుకొని తెల్లారి తింటేనైతే చేపల కూర చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఎవరికైనా తెలుసా? తెలిసితేనైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకొక పెడతాను, ఇంకొక పావు గంట అయితే ఆయన ఇట్లా నూనె పైకి తేలాలి, ఇంకా కొద్దిగా తేలాలి. నూనె పైకి తేలినప్పుడు కర్రీ అయిందని రెడీ అయిపోయింది అన్నట్టు, రెడీ అయిపోయినట్టే. మీకు నాకైతే ఆంధ్ర స్టైల్లో వండుతుంది చేపల పులుసు, తెలంగాణ స్టైల్లో వండితే చేపల పులుసు నేను ఒక రెండు మూడు రకాలు వండుతాను. నాకు ఫ్రై కూడా చాలా చేస్తుంది, చేపల ఫ్రై చేస్తుంది. చేపల పచ్చడి కానీ మీకు చికెన్ పికిల్స్ కానీ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు నేను అది చికెన్ పికిల్స్ మీద అది నా నెంబర్ పెడుతున్నాను, ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేయండి. ఓకే నా ఫ్రెండ్స్, నాకైతే సపోర్ట్ చేయాలి. Huzurabad sammaiah vlogs మీకు తెలుసు కదా, మాది Huzurabad sammaiah vlogs కదా, మా ఛానల్ అయితే చాలా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
వాట్సాప్ కాల్ చేయండి
కొద్దిగా మా మిడిల్ క్లాస్ వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తే ఆ దేవుని ఆశీస్సులు మీకు ఉంటాయి. నన్నైతే చాలా సపోర్ట్. ఇప్పుడు జమ్మికుంట సిస్టర్ వాళ్ళ వీడియోస్లలో చూస్తున్నారు కదా మీరు, జమ్మికుంట సిస్టర్ వీడియోస్లలో ఉన్నోళ్ళు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా నేను చదువుకోలేదండి, నాది ఏదైనా మిస్టేక్ అయితే ఇప్పుడు నేను కింద పెడతా కదా, టైటిల్ పెడతా కదా, దాని ఏదైనా మిస్టేక్ అయితే కూడా మీరు అడ్జస్ట్ కానీ. ఒక్కొక్కసారి నేను ఇక మాట కూడా తడబడుతుంది ఒక్కొక్కసారి, ఏమనుకోకండి ఫ్రెండ్స్. కొద్దిగా నన్ను సపోర్ట్ అయితే ఖచ్చితంగా చేయండి. చేపల పులుసు అయితే చూసారా, ఇలా గ్రేవీ గ్రేవీగా అయింది. ఇగో దగ్గర పడ్డది. ఇంకొక పది పదిహేను నిమిషాలలో కర్రీ రెడీ అయినట్టే. మీకైతే నేనైతే ఇప్పుడు షార్ట్ వీడియో కూడా పెడతాను, షార్ట్ వీడియో చూడండి, ఫుల్ వీడియో పెడతాను, ఫుల్ వీడియో చూడండి. ఇక నేను ఇక లాస్ట్కి ఒక కొత్తిమీర వేసి దింపుకోవడమే. ఇంకొక ఐదు నిమిషాలు అయితే కర్రీ రెడీ అయినట్టే. ఓకేనా, నేను చూపెడతాను ఫ్రెండ్స్. ఇక కర్రీ అయింది చూసారా, నూనె నూనె పైకి తేలాలన్నా కదా, ఇక నూనె మొత్తం పైకి తేలింది. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నా. ఇక మా ఆయనకైతే ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలని నోరు ఊరుతుంది. చెప్పండి రెండు, నువ్వు కూడా చెప్పండి కర్రీ.
హాయ్ ఫ్రెండ్స్, చేపల కూర ఆదివారం స్పెషల్. మా వాళ్ళు వండుతుంటే స్మెల్ గుమ్మ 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 వస్తుంది. ఎప్పుడు దించుతుంది తిందాం అన్నట్టుగా వాసన అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. అందరూ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొద్దిగా మా ఛానల్ ముందుకెళ్ళేటట్టు చూడండి. జమ్మికుంట సిస్టర్ వాళ్ళ వీడియోలలో మేము అవపడతాము. అందరు కానీ స సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే, నా చేపల పులుసు ఎంతమందికి నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, మీకు కూడా ఇలా ఇలా వండడం ట్రై చేసుకోండి. గ్రేవీ ఎలా రావాలంటే నేను ఏమేమి వేసానో తెలుసు కదా. ఇగో ఇలా గ్రేవీ అయితే చూడండి ఎంత మంచిగా గ్రేవీ వచ్చిందో. ఇట్లా ఇగో చూసారా, గ్రేవీ ఇలా రావాలి చేపల కూర. ఓకేనా, మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్. మరి.